بسم الله الرحمن الرحيم. فاذكروني أذكركم واشكروا لي ولا تكفرون. يا أيها الذين آمنوا استعينوا بالصبر والصلاة إن الله مع الصابرين. ولا تقولوا لمن يقتل في سبيل الله أموات.
ఎందుకు ఇస్తారు? నువ్వు బాగా పనిచేస్తే గుర్తింపిస్తారు. ఒరే నాకదే చెప్తారా, జైల్లో నామినేషన్ వేస్తే మా దేవుళ్ళు నన్ను గెలిపించినారా. ఎక్కడో గుర్తింపు ఉంది కాబట్టి నన్ను గెలిపించినారు. ఎవరి కాలంలో ఎవరికి సహాయం చేయరు.
నీకెందుకు గుర్తింపు ఇవ్వాలా? టెస్టర్ ఉందా తెలుసా నీకు? కలర్లు ఎన్నిరా, వైర్లు ఎన్నిరా కలర్లో చెప్పు. ఏమంటారు అన్ని కలర్లు చెప్పు. తెలుసా? తెలుసా? ఏమనుకోవద్దు, నిన్నేమంటా, నీకేం తెలియదు, తెలుసుకో. రెడ్ వైర్ ఎందుకు ఇస్తారా? పాజిటివా? ఆ నెగిటివ్? బ్లాక్ ఎందుకు ఉందిరా? వైట్ ఎందుకు ఉందిరా? గ్రీన్ ఎందుకు ఉందిరా? ఒరే నువ్వు చేస్తా చేస్తా చచ్చిపోతే కరెంటు షాక్ తినే అప్పుడు కొత్తోడు వస్తాడు. అంటే దానికి ఒక సిస్టమ్ ఉంది, ఒక కలర్కి ఒక సిస్టమ్ ఉంది. వాడన్నీ ఏమో చేసి పోయింటాడు. వీడు నేర్చుకోవాలంటే ఆ సిస్టమ్ ఉంది. మంచోని బాగా టెస్టర్ పెట్టుకొని తిరుగు, బతుకుతాం. నేను చేయలేను, ఎవడు ఎందుకు ఇస్తారు వేరే వాళ్ళు గుర్తింపు నీకు? చదివేవాడు లేడు, చూసేవాడు లేడు. అదే సమాజంలో పనిచేయి, గుర్తింపు వస్తుంది. రైట్? బయట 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 ఉపర్ బయట. అందరికీ నమస్కారం. నా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కూడా నమస్కారాలు. ఏమ్మా ఏజ్ రే हमारे सब एज गड़बड़ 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 रहती, क्या भी नहीं रहती, क्या रहती रे, गड़बड़ गड़बड़ रहती, फिर क्या भी नहीं रहती उसमें. చూడు లే, ఇంట్లో పోయి డిన్నర్ నుంచి ఫోన్ వేసుకొని చూసుకోండి రా. మరి నీ బాధ్యతలే. ఇప్పుడు మరి మీకు ఎంతమందికి నచ్చిందో ఏమో లేదో, మా ఆడపిల్లలు నేను ముందర కూర్చోబెట్టా. కొందరికి నచ్చిండు అంటే పర్సెంటేజ్ పాయింట్ ఫైవ్ వాళ్ళకి నచ్చిండదు. కైకా బాయ్ నువ్వు ఏ సోకు బిటాతా యా क्या रे, क्या बोलते रे, తుమారు డర్ బోల్నేకు. మళ్ళీ నా షోలో చెప్తారు కరెక్ట్ సార్ అంటారు. क्या बात करना चाहता है तू? तू क्या बात करना चाहता है? नहीं डरना, तुम तुम्हारा उम्र हो गया, तुम्हारा बच्चों को है अभी भी, बोलो बात करो. बोल बैठ रहे बैठ.
वक्फ मेंबर्स सब को सलाम अलैकुम। यहाँ आए सुनंग सबको भी, हमारे औरतों को, मर्दान सबको भी सलाम अलैकुम। अब हमें मीटिंग है, माइनॉरिटी मीटिंग का बोल को बोलनी, माइनॉरिटी मीटिंग का तो इसमें मुसलमानों की तरफ से क्या भी खच्चितम से हता होता नहीं सो हमारा जेसी प्रभाकर सारू रखते नहीं मीटिंग तो ये मीटिंग में क्या क्या कहता मैसेज रहता खच्चितम से आना तो हमें ये मैसेज दी उनको। इसमें तेलंगाना बुलाए नहीं हम ना खत्म तुम्हें सब जने में आओ और आज कैसा स्कूल नहीं है। तो मेन क्या अगर बोले तो अभी ये बोर्ड इस अब तक भी हंदे खाली सुनी पड़ता वो कबू उन सब जने मेरे को बोर्ड प्रमाण स्वीकार करती, उसमें कौन ही कौन नहीं, क्या आता, उसमें क्या फायदा है क्या नुकसान है, ये तो हमना क्या भी छंदे मालूम नहीं, असल उसमें जीरो हमें। वैसा आज फर्स्ट पॉइंट सबको मालूम है वो क्या वास्ते इसमें कौन रहती, कौन कौन क्या काम करती, इसमें क्या फायदा है क्या नुकसान है, ये सब भी कौन मूलम गति नहीं तेलुगु में वैसा मूलम कौन गत बोले तो हमारे सर है प्रभाकर सर। एक घर में एक बापू उनके जोरू बच्चों को क्या होना उनको क्या नहीं, बच्चों बड़े करना, पढ़ाना, उनको शादियां करना, इतना एक घर एक घर में हमें इतना सोचती। लेकिन हमारे प्रभाकर सर वैसा नहीं गनवा तो उनको तेलुगे मुसलमाना क्रिश्चियंस सब भी अल्लाह को कैसा है దేవుడికి ఎవరే అందరూ భక్తులు ఎట్లుంటారో మా ప్రభాకర్ సార్ గారికి అందరూ బిడ్డలే. మా అందరికీ దేవ్ నేనైతే ఇది జెన్యున్ గా దేవుని సాక్షిగా చెప్తున్నా, నేను నాకు ఎవరు చెప్పలేదు సార్, మేము ఇంట్లో అనుకుండేదే చెప్తున్నాము. మీరు మొన్న బాగలేదు సార్, మీకు అంతా బాగలేక అక్కడ ఎక్కడో హైదరాబాద్ లోనో ఎక్కడో మీరు చూయించుకున్నారు, అక్కడైనా సుబ్బితంగా మీరు వాళ్ళు ఇచ్చిన రెస్ట్ ఇన్ని రోజులు రెస్ట్ ఇచ్చింటారు డాక్టర్, ఆ అన్ని రోజులైనా మీరు కనీసం ఉన్నారా సార్? అక్కడ కూడా వీడియో లేదు సార్, నేను చెప్తాను, వీడియో వీడియోస్ చేసినారు అట్లా. ఆ ఓకే సార్ మీరు అంటారులేండి, అలా ఉంది. అంటే సారు మా ముస్లిమ్స్ కి ఏమి ఏమి వీళ్ళకి ఏం కావాలి, వీళ్ళ పిల్లలకి ఏం కావాలి, మాకందరికి ఏం తెలియాలి అని ఉద్దేశం ఆయనకు ఉంది. ఈ రంజాన్ పండుగ వస్తుంది ముందర, అంతకు ముందే ఈ మీటింగ్ పెట్టినాడు, దానికి చాలా ధన్యవాదాలు. అందరూ వచ్చినాం, అందరం కలుసుకున్నాము, రానులు కూడా మాట్లాడుకుంటాం సార్. ఇలాగే మా అందరికీ మీరు మీరు ఏదైనా మాట్లాడితే నా గురించి ఏం మాట్లాడుతుంటారు సార్? ఇప్పుడు నా వరకు చెప్పేదేమంటే సార్ చెప్పొద్దు అంటున్నారు, నా వరకు అందరము మన ఇంటికి మన ఇంట్లో క్లీన్ పెట్టుకుందాం, మన ఇంటి పరిసరాలు క్లీన్ గా పెట్టుకుందాం. ఆ వచ్చిన బండికి ఖచ్చితంగా చెత్త వేయండి, ఎందుకు ఈ పాయింట్ చెప్తున్నానంటే మొన్న అన్నగారు అన్నారు, మీకు ఏదైనా అవసరం ఉంది అంటే మీరు మీరు నా దగ్గర ఒక పాయింట్ ఒక ప్రాబ్లం వల్ల రావాలనుకుంటే మీ పరిసరాలు మీరు అక్కడంతా క్లీన్ గా ఉండి అక్కడ ఏం ప్రాబ్లం లేకుంటేనే అలాంటి వాళ్ళవి మేము ఫస్ట్ గా మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తాము అన్నారు. దాని గురించి నేను చెప్తున్నాను. అలా చెప్పినారు కాబట్టి దయచేసి మహిళలు అందరూ వచ్చినారు. మహిళలు తలుచుకుంటే కానిదంటూ ఏమీ ఉండదు మనం తలుచుకుంటే. దయచేసి దయచేసి ఎందుకంటే ఈ ఒక ఏడేళ్ల ముందు పదే పదేళ్ల ముందు సారు ఊర్లో వార్డులలో తిరిగి ఎలా పెట్టుకుంటే మన తాడిపత్రి ఫస్ట్ వస్తుంది, బాగుండాలి. ఎందుకు అది కానంటే ఆరోగ్యంగా ఉంటేనే మనము మహాభాగ్యం అనమాట. ఎంత ఆరోగ్యంగా ఉంటే ఆ డబ్బులు మనకు మిగులుతాయి, ఆరోగ్యం ఉంటే డబ్బులు ఖర్చు కావు కదా. అట్లని సార్ అప్పుడు మన ఫోర్స్ చేసి చేసి ఒక లెవెల్కి తెచ్చి పెట్టిండు సార్. ఆ ఊరు అలాగే ఇప్పటి వరకు ఉండింటే ఒక టాప్ లో ఉండిండు. మధ్యలో కొత్త వాళ్ళు వచ్చి మధ్యలో ఏం చేయలేకపోయినారు. నేను ఎవరిని ఉద్దేశం మాట్లాడను. ఆ ఐదేళ్ళు ఆరేళ్ళు మొత్తం అంతా ఎక్కడ చూసినా మళ్ళా మామూలు వచ్చి కూర్చుంది. దాన్ని మళ్ళా సర్జే సర్దేయడానికి ఇంత కష్టపడుతున్నారు. ఈ పాయింట్ వచ్చింది కాబట్టి సార్ ఏం చెప్పొద్దు అంటారు కాబట్టి దయచేసి మహిళలంతా నాతోటి మహిళలు మనం అనుకుందాము, చెత్తను కరెక్ట్ గా చేస్తాము. ప్లాస్టిక్ ఎక్కడే కానీ వాడద్దండి, ప్లాస్టిక్ పేపర్లు వాడద్దండి. మన నుంచి ఇంటి నుంచే ఏదైనా ఒక
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज हमना के खुशी का दिन का तो मैं बोल सकता हूँ। हमना को हमारे ज़िंदगी में हमारी भलाई के वास्ते हमें काम करने का मौका शुरुआत आज से शुरू हो सकती है, ये भी यकीन से बोल सकती हैं हमें लोग। हमना को एक हमारे लीडर सब मिलको, हमारे बड़े में कौम के बड़े में सब मिलको एक हीरा हमारे हाथ में रखी आज। वो हीरे को तराशना नहीं तो हमें आपस में लड़को टुकड़े कर को हमारे जिंदगी क्या तो भी है तो बर्बाद कर लेना, वो हमारी जिम्मेदारी। आज कितने की साल सी ख्वाबान देखे सो ख्वाबान आज पूरे हुई। अल्लाह के फजल करम सी आज हमना के एक अच्छा नायक और मिले, हमारे बारे में समझदारी सी काम लेने वाला नायक और मिले तो बोले तो आज हमारी खुशनसीबी। दूसरी बात, पहले से भी हमें कितने की कोशिश करी हमारी कौम गालियां खा को कर्जा कर को ब्याजाम फेर सकना ना को पांच रुपए दस रुपए ब्याजाम फेर सकना ना को गालियां खा को जीने की हालात में है, उनको बचाने वाले कौन?
हमारी जिंदगी ऐसी जिंदगी जीते हैं, हमारे बच्चे पढ़े लिखे नहीं, कहाँ पे गए तो स्टेशन में कैसा, हमारे कौम काम भी कोटा में घसीटे जाती, समझदारी नहीं, पढ़ाई नहीं उनको, वो पढ़ाई नहीं, क्या भी नहीं। हमारी जिहालत की हालत, हमारी हालत कैसी जिहालत में गुजरती है तो बोले तो हमें बोल सकते भी नहीं। ये फिक्र से मैंने राजकीय में आना हुआ पहले, वो राजकीय में आने के बाद किसी की साथ दिए तो कौन की हमारा साथ ऐसा देता बोल को ख्वाबा देखे, मगर मेरी मेहनत करने के बावजूद भी जो पार्टी के वहां से मैं काम करे, ఏ పార్టీకి అయితే నేను పని చేశానో వాళ్లకు నేను అడిగినాను, ఇదే పని ఇదే పని చేస్తాం మేము, మాకు ఒక లెటర్ ప్యాడ్ ఇవ్వండి చాలని. కానీ వాళ్ళకి ఏం బుర్రలో ఉందో తెలియదు, కానీ లెటర్ ప్యాడ్ ఇవ్వలేదు. ఆఫ్టర్ ఆల్ మన ఎలక్షన్లు జరిగినాయి, మున్సిపల్ ఎలక్షన్లు జరిగినాయి, ఎలా ఎమ్మెల్యే ఎలక్షన్ జరిగినాయి. మున్సిపల్ ఎలక్షన్లు జరిగినప్పుడు ఎవరికైనా వచ్చి నేను ఓటు అడిగినానా? ఏ వార్డైనా తిరిగినానా? ఎందుకో తెలుసా? మనస్ఫూర్తిగా చెప్తున్నాను నేను. నాకు మా వాళ్ళ గురించి, మా ప్రజల గురించి మానవతంగా ఆలోచన చేయలేని నాయకులకి నేను సపోర్ట్ చేయలేను. అందుకే నేను ఊరికే ఇంట్లో అయినా కూర్చుంటాను, కానీ నేను ఎవరికి నేను అడగలేను సహాయం. అదే పని చేశాను. నా వార్డులో కూడా నేను, నాకు ఉత్సాహం లేదు గెలవాలని, దేవుడికి ప్రార్థించినాను నేను, నా చేత కాలేదు, నేనేం చేయలేకపోతున్నాను, మా నాయకులు నాకు సపోర్ట్ చేయట్లేదు. అయితే మనసున్న నాయకులు ఎవరు? ఆ పార్టీలో ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు మన ప్రభాకర్ రెడ్డి అన్న గారు ఒక ఇద్దరితో చెప్పి చెప్పి పంపించినారు నాకు, ఏమి ఇరవై ఐదు లక్షలు నా దగ్గర ఉన్నాయి, వాడి మీద నాకు నమ్మకం ఉంది, వాడు చేస్తాడు ప్రజల కోసం, వానికైతే ఇస్తానని చెప్పడంతో చెప్పడంతో నా మనసు కరిగిపోయింది. అయితే ఒకటే మాట, నాకు మా నాయకులు సపోర్ట్ చేసే విధానంలో లేరు అని నేను వాళ్లకు నమ్మకం లేక నేను లేదన్నా ఇంకా ప్రొసీడింగ్స్ రాలేదు, మా చేతిలో వర్కౌట్ రాలేదు, నేనేం తీసుకోలేను. ఒకవేళ నేను తీసుకున్నా కానీ చేత కానోళ్ళు వచ్చి ఎలాంటి పనుల కోసం దీనికి ఉపయోగిస్తారో, వాళ్ళ స్వార్థం కోసం పని ఉపయోగిస్తారేమో అని ఆలోచన చేసి అది తీసుకోవడం తీసుకోకుండా ఊరుకుండడం జరిగింది. మరో విషయం నేను ఈరోజు గర్వంగా చెప్తున్నాను, నాకు ప్రభాకర్ రెడ్డి అన్న గారు చాలా సార్లు పిలవడం జరిగింది, నువ్వు కూడా ఉండాలా, మీ పెద్దోళ్ళని కూడా చర్చ చేస్తున్నాను, మీరందరు కలిసి మీ వాళ్ళని మీ వాళ్ళ జీవితాల్లో మంచి చేయడం కోసం ప్రయత్నించండి అని. అన్న నేను అప్పుడు అన్న ఏం చేస్తాడో ఏమో నాకు తెలియక, అన్న నేను రాలేను రాజకీయాల్లో, నాకు వద్దున్న రాజకీయాల్లో ఎవరు ఏం చెయ్యరు అని చెప్పాను. అరే తు ఆరే దేఖ్ రే ఏక్ బార్ క్యా కర్ తుంగి తుమారి ఖౌమ్ కో గతో భీ బోలే.
बाद में अन्ना को पूरी कमेटी तैयार कर को, पूरे आदमियों को तैयार कर को, हमारी कौम की हालात को पहचानते हो को पूरा हमारे सामने रखे। आज आज हमारा हमारा मुकद्दर कैसा बदलने वाला है, ये सब भी हमें आज बात कर ले सकती, मगर रिप्रेजेंटेशन करने का तरीका सही में पूरा है, पूरी तरह से अच्छा है, मगर और भी तुम्हारे जैसे पढ़ना पढ़ना पढ़ने से लोगों को कैसा समझाना करने का तरीके के हिसाब से अभी जरा सोच को अभी जरा प्रोग्राम भी करती वो भी मालूम होता। उसके बाद अन्ना बोलने के बाद मैं हमारी कौम की भलाई के अलावा हमना दूसरा काम भी नहीं का तो बोल को मैं अच्छी बात है तो बोलिया। ఈ రోజు నేను గర్వంగా ఒక్క మాట అయితే చెప్తున్నాను, నాకు ప్రభాకర్ రెడ్డి అన్న ఆయన పాలనలో పిలిచి మరీ చోటు ఇవ్వడానికి ఇది నా అదృష్టమని గర్వంగా చెప్పుకుంటున్నాను. ఈ రోజు నుంచి అన్ని సామాజిక వర్గ వర్గాలతో పాటు మా సామాజిక వర్గం వర్గానికి కూడా న్యాయం జరగబోతోంది. మనము ఎదిగే విధానంలో మన మంచి దారుల్లో కూడా నడుస్తున్నామని కూడా నేను సంతోషంగా తెలియజేసుకుంటున్నాను. నాకు నా టైం ఉంటే ఇంకా రెండు నిమిషాలు మాట్లాడుతున్నాను. हमारे कौम के बारे में माँ आज जरे कंडीशन आ रखी है हमें एजुकेशन कॉम्पिटिटिव एग्जाम्स के वास्ते ये सब भी आने वाले दिनों में अभी जरे ऐसे कामा चलती, कर्जे हंसना का भी चलता, मगर एक कंडीशन एक कंडीशन क्या है तो बोले तो किसी भी रंदे क्या तो भी मदद होना बोले तो वक्फ बोर्ड सी तुम्हारे घर आंगने तीन महीने तीन महीने के पहले आकर अप्लाई कर लेना, तुम्हारे घर आंगने साफ सफाई है तो उसे हमें साथ देती। तुम्हारे मरदपा ने कौन को भी काम करने वाले उनके काम करते सो जगह में साफ सफाई है तो उसे साथ देती। दूसरी बात, तुम्हारे घर में कौन तो बच्चे पढ़े लिखे की उम्र में है सुनो, उनको पढ़ाई नहीं सरकार तुम्हें काम भेजे तो उनको भी उनको पढ़ाना, उनको पढ़ाए पढ़ाते सुना कुछ हमें साथ देती। ये सब भी कंडीशन हमें इसमें अमल करती, इसके साथ देते सुना को हमें साथ लेको चलती। दूसरी बात माँ और एक बात बोलता हूं मैं, आज हमारा प्रभाकर रेड्डी ना मुझे बुलाया, अरे तुम्हारे कौम को साथ देता, तुम्हारे साथ कौम के वास्ते काम करता बोल को मैं जाता हूँ, मैं आई हूँ भी ऑलरेडी आ गई हूँ, ये मैं फखर से बोल सकता हूँ। अब मैं यहाँ को किसकी गुलामी करता हूँ? यहाँ इन्हों सब भी इन्हों सब भी किसकी गुलामी करती हैं? तुम्हारी नहीं, तुम्हें लोगों की नहीं गुलामी करती ही। सो प्रभाकर रेड्डी ने उसका घर की गुलामी करने के वास्ते बुलाया नहीं हमना को, हमें शौक से जाती काम करती तुम्हारे वास्ते, प्रभाकर रेड्डी के फैमिली के वास्ते नहीं, मगर फैम प्रभाकर रेड्डी के फैमिली में काम करना हमना शौक बनता, हमारा फर्ज बनता।
जिंदगी भर हमारा ख्याल करते उसे हमें बाकायदा हमें उनको साथ देते हो को उनको आगे ले को जाना हमारा फर्ज बनता है। ये बात तुम्हें हमारे दोस्ता में, हमारे रिश्तेदारा में, हमारे पूरी कौम में फैलाना तुम्हारा फर्ज बनता। बल्ला के जने आज आई नहीं, क्या चलता कि मालूम ना को। आज मैं सीना ठोक को बोल सकता हूं, मैं हमें पूरी तरह से हमारे प्रभाकर अन्ना का साथ, हमारे अस्मित भैया का साथ, हमारे पवन अन्ना का साथ हमें पूरी तरह से दे सकती, दिल खोल को दे सकती। और एक बात मैं बोलता हूं, आने वाले दिनों में कौन से तो भी पार्टियां रहंदे, कैसे भी रहंदे, उनकी आइडियोलॉजी क्या भी रहंदे, हम ना एक भरोसा दिलाने के काबिल करते हैं, काम करते हैं। सो हमारे प्रभाकर अन्ना की फैमिली हमें पार्टियां के रंगा में किसे भी डुबा को देखते हैं नहीं, मिंजे भी देखो न को अल्लाह के वास्ते हम ना पार्टियां जरूरत नहीं, हम ना को ऐसे दिल वाले आदमी जरूरत, जब भी हमारे बच्चे के जिंदगियां संभल सकती, हमें आगे बढ़ सकती। ये बात मैं सीना ठोक को बोल सकता हूँ। तुम्हें सब भी राजी ही नहीं ये बात से राजी ही नहीं क्या माँ? आज हमें राजी है तो हमें ये काम करे तो हाथ उठाओ माँ, तुम्हें सब भी कौन कौन राजी ही ये सब भी सब भी ना हाथ उठाओ भाई।
మున్నాబాయ్ మున్నాబాయ్,
అన్నా చెప్పండి
ఈడ రాజకీయం వద్దు, ప్రమాణంగా అల్లా కా కసం మై బోల్ రహా హూం. నాకు తాడిపత్రి ఇంప్రూవ్ కావాలా. ప్రమాణం ప్రమాణం ప్రమాణం. నో No రాజకీయం.
thank you. అవును
రాజకీయం అది మళ్ళీ ఈరోజు మన ఊరు అభివృద్ధి చెందాలా.
అవును అవును.
నేను రెండు వేల ఏడుకు చూపిస్తా ఏంది తాడిపత్రి అని. నా ఏం వేరే, not political. Because నాకు డెబ్బై మూడేళ్ళు. ఇప్పుడు నేను అబద్ధం చెప్పినానంటే దేవుడు క్షమించడు నన్ను. ఎందుకో దేవుడు నాకు వరం ఇచ్చినాడు తాడిపత్రి. తాడిపత్రి నాకు దేవుళ్ళు. మమ్మల్ని ఇన్ని రోజులు మోసింది ఈ ఊరు. ఇంకా నేను ప్రతి సెకండ్ కూడా ఈ ఊరు గురించి ఆలోచిస్తాను. నో రాజకీయం. మనకు కావాల్సింది ఇంప్రూవ్మెంట్ ఆఫ్ తాడిపత్రి. మనం పోతాం కానీ తాడిపత్రి ఉంటుంది. నో మోర్ రాజకీయం. ఆ రోజు ఎవరికైనా వాళ్ళు ఓటు వేసుకోవాలి, అంతేగాని నో మోర్ రాజకీయం for us. We are only there to improve Tadipatri. Right, thank you.
अन्ना भी उसके।
మనిషి అన్నాక కొంచెం తప్పులు జరగచ్చు. ఆ తప్పులని పట్టుకొని ప్రజలు విమర్శించడం చేయొద్దండి. ఆ తప్పు ఏమైనా జరిగింటే మన దగ్గరకు రండి, మీరు దాని గురించి అడగండి, అడగండి, దాని గురించి వివరణ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా కమిటీ సభ్యులందరూ ప్రతి నిమిషము మా కమ్యూనిటీ కోసము పని చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే మా పెద్ద ఆయన ఎన్నడూ ఎప్పుడు కూడా మన వెంట ఉంటే మేము ఏదైనా సాధించడానికి వెనకాడేది ఉండదు.
అభివృద్ధి కార్యక్రమాలపై ప్రణాళిక ఏమైనా ఉందా?
అభివృద్ధి కార్యక్రమం అంటే మనకు ఇంతకు ముందు ఇచ్చిన కమిటీ వచ్చేసి మీకు ఫ్లెక్సీ ద్వారా చూపించాము. అభివృద్ధి అనేది మనకు ఇప్పటి వరకు మన షాదీఖానాలో ఇంతవరకు ఎటువంటి అభివృద్ధి మనం చేయలేదు. దానికి మొన్ననే ఒక రూమ్ ఒక టైల్స్ వేసి రూమ్ అంతా క్లీన్ చేయించాము. ఆ తర్వాత వచ్చేసి మన షాదీఖానాకు ఒక రకంగా మనం ఉండాలి అనుకుంటున్నాము. రాబోయే రోజుల్లో దాన్ని ఒక మోడల్గా చేసి దానికి బాగా చేస్తాము. ఇంకో విషయం ఏమంటే దానికి వచ్చే ఆదాయము తక్కువ ఉంది, అయినా కూడా దాంట్లోనే మేము ఇంప్రూవ్మెంట్ చేసి చూపించాలనుకుంటున్నాము. దేవుడు మనకు సహకరిస్తే, మన అన్నగారు ఎమ్మెల్యే గారు కానీ మన చైర్మన్ కానీ మనకు సహాయం ఉంటే మేము రాబోయే రోజుల్లో ఏమైనా చేయగలం. ఎందుకంటే మనకు ఇన్కమ్ చాలా ఉంది, అయినా దాన్ని మనం సద్వినియోగం చేసుకోలేకపోయారు. ఇప్పుడు మనకు వచ్చే ఆదాయము ప్రతి నెల మూడు లక్షల ఇరవై వేల నుండి మూడు లక్షల యాభై వరకు మన రూములు బాడుగలు వస్తాయి. అలాగే ఒక్క